అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన నాటకాల రాయుడు అనే కథను విందాం. ఈ కథ జూన్ 1977 చందమామలో ప్రచురింపబడింది. సంపాదించవలసిన వయసులో సుబ్బారాయుడు ఇంకా చదువుకుంటూ ఉండటమే కాక నాటకాల పిచ్చి మూలంగా వాడు చదువు ఎగ్గొట్టి కొన్ని రాత్రులు అసలు ఇంటికి వచ్చేవాడు కాదు. మొదట్లో వాడి తల్లిదండ్రులకు ఈ సంగతి తెలియదు. ఒకసారి ఉపాధ్యాయుడు సుబ్బారాయుడు తండ్రితో, మీ వాడు చదువు పూర్తిగా మానేసి నాటకాలలో అభ్యాసానికి పోతున్నాడు. మీరు వాణ్ణి ఇప్పుడే అదుపులో పెట్టకపోతే తరువాత ఎంత విచారించి లాభం ఉండదు అని హెచ్చరించాడు. ఆ సాయంత్రం సుబ్బారాయుడు ఇంటికి వచ్చి హడావుడిగా నాలుగు మెతుకులు కొరికి మళ్ళీ వెళ్ళిపోతుంటే, ఎక్కడికిరా అని తండ్రి అడిగాడు. చదువుకోవటానికి నాన్న అన్నాడు సుబ్బారాయుడు తేలిగ్గా అబద్ధం ఆడుతూ. వెంటనే తండ్రి వాణ్ణి చింతబరికతో చావగొట్టి, మళ్ళీ నాటకాల ఛాయలకు వెళ్ళావంటే తాట ఒలిచేస్తాను, నాటకాలు నీకు కూడు పెడతాయా అని వాణ్ణి పెరటివైపు కొట్టంలోకి తోసి బయట తాళం పెట్టి 10 రోజుల పాటు అందులోనే ఉండి బయటకు రా అన్నాడు. రాయుడు ఏడుస్తూ కొట్టంలో కూర్చున్నాడు. వాడికి చదువు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. నాటకాలే వాడికి సరదాగా ఉంటాయి. నాటకాలలో తిరుగుతూ ఉంటే చిరుతిళ్లకు తరుగు ఉండదు. ఆ రాత్రి వాడు ఆ కొట్టంలోనే నిద్రపోయాడు. ఒక రాత్రి వేళ వాడికి నిద్రాభంగమైంది. లేచి చూస్తే వాడికి 3 ఆకారాలు కనపడ్డాయి. వాటిని చూడగానే రాయుడు భయంతో కొయ్యబారిపోయాడు. భయపడకు, మేము నీకేమీ అపకారం చెయ్యం. మేము వచ్చే అమావాస్య రోజున మా నాయకుడి ముందు ఒక నాటకం ప్రదర్శించబోతున్నాం. అభ్యాసం చెయ్యటానికి వారం రోజులున్నాయి. ఆ నాటకంలో ఒక మనిషి పాత్ర ఉన్నది. దాన్ని నువ్వు ధరించాలి. ఏమంటావు అన్నాయి పిశాచాలు. అవి రాయుడు చేత సరే అనిపించి కొట్టం తలుపు మూసి ఉండగానే వాణ్ణి పట్టుకుని తీసుకుని పోయాయి. తండ్రి చంపుతాడని రాయుడు భయపడితే రాత్రులు మాత్రమే అభ్యాసం జరుగుతుందని, తెల్లవారే లోపల కొట్టంలో చేర్చి రహస్యంగా కాపాడతామని పిశాచాలు చెప్పాయి. పిశాచాలు ఆడదలిచిన నాటకంలో 3 పిశాచాలు నానా కష్టాలు పడి సంచీడు బంగారం సంపాదిస్తాయి. దాన్ని పంచుకోవటంలో వాటికి తగాదా వస్తుంది. అవి ఒక మనిషిని నమ్మి తమకు బంగారాన్ని న్యాయంగా పంచమని వాణ్ణి కోరతాయి. ఆ మనిషి నమ్మకద్రోహం చేసి బంగారం కాజేస్తాడు. ఆ నమ్మకద్రోహి అయిన మనిషి వేషమే రాయుడు వెయ్యాలి. నాటకంలో ముందు చాలాసేపు పిశాచాలు బంగారాన్ని ఎలా సంపాదించినది ఉంటుంది. అభ్యాసం సమయంలో అవి వాస్తవికత కోసం నిజంగానే సంచీడు బంగారం తీసుకువచ్చి రాయుడు చేతికిచ్చాయి.
రాయుడు ఆ సంచిని భుజానికి తగిలించుకుని తన పాత్రను అమోఘంగా నటించాడు. వాణ్ణి పిశాచాలు తెగ మెచ్చుకున్నాయి. తెల్లవారు వస్తూ ఉండగా అవి రాయుడిని తిరిగి కొట్టంలో దిగబెట్టాయి. అయితే బంగారం గల సంచి వాడి భుజానికే ఉన్నది. వాడు తన పంట పండిందనుకుని ఆ సంచిని కొట్టంలోనే గడ్డి కింద దాచిపెట్టాడు. ఇంట్లో వాళ్ళకి వాడు పిశాచాల సంగతి చెప్పలేదు. చెబితే వాళ్ళు భయపడటమే కాక తనను అభ్యాసానికి వెళ్ళనీయరు. రాయుణ్ణి అతని తండ్రి రోజూ రాత్రి కాగానే కొట్టంలో పెట్టి తాళం పెట్టేవాడు. రోజూ పిశాచాలు వచ్చి వాడిని అభ్యాసానికి తమ వెంట తీసుకుపోయి సంచీడు బంగారం వాడికిచ్చేవి. ఇలా 7 రోజులు వాడు 7 సంచీల బంగారం తెచ్చుకున్నాడు. అమావాస్య నాటి రాత్రి పిశాచాలు తమ నాయకుడి సమక్షంలో నాటకం ప్రదర్శించాయి. నాయకుడు నాటకాన్ని మెచ్చుకున్నాడు. పిశాచాలు రాయుడిని ప్రశంసించి వాణ్ణి కొట్టంలో దిగబెట్టి ఇక నుంచి మేము రాము అని చెప్పి వెళ్ళిపోయాయి. ఇక పిశాచాల బెడద వదిలింది కనుక రాయుడు తన 7 సంచుల బంగారము తన తల్లిదండ్రులకు చూపించి జరిగినదంతా చెప్పి, చూడండి, నాటకాలు కూడుగుడ్డ పెట్టవన్నారు. నాటకాల మీద ఎంత సంపాదించానో చూడండి. ఇక మీరు చెప్పినట్టే నాటకాల జోలికి పోను. ఈ బంగారంతో పట్నంలో వ్యాపారం పెడితే దర్జాగా బ్రతకవచ్చు. ఎంత చదువు చదివితే మాత్రం ఇంత బంగారం సంపాదించడం సాధ్యమవుతుందా అన్నాడు. కొడుకు ప్రయోజకత్వం చూసి తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. వాళ్ళు 7 సంచుల బంగారాన్ని ఒక పెద్ద సంచిలో సర్దేసి మర్నాడు ఇంటిల్లిపాది ప్రయాణం కావడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ ఆ రాత్రి పిశాచాలు వచ్చి గాఢ నిద్రలో ఉన్న రాయుణ్ణి గట్టిగా తట్టి లేపాయి. మళ్ళీ రానన్నారుగా, ఇంకో నాటకం ఆడాలా ఏం అని రాయుడు చిరాగ్గా వాటిని అడిగాడు. నాటకంలోనే కాదు, జీవితంలో కూడా నువ్వు నమ్మక ద్రోహివే. పవిత్రమైన నాటక కళకు ద్రోహం తలపెట్టావు. మేము బతికి ఉండగా పేరు మోసిన నటులం. నువ్వు నిజమైన కళాకారుడువని, ప్రోత్సాహం ఇస్తే నాటక కళను ఉద్ధరిస్తావని పెద్ద నాటక సమాజం ఏర్పాటు చేసి గుర్తింపు లేకుండా ఉన్న మంచి నటులను చేరదీసి నీ జన్మంతా కళాసేవకు వినియోగిస్తావని అనుకుని నీకు బంగారం ఇచ్చాం. ఈ బంగారం తీసుకోవటానికి నువ్వు అర్హుడివి కావు. నిజమైన అర్హుడు కనిపించినప్పుడు వాడికే ఇస్తాం అని పెద్ద సంచీడు బంగారము తీసుకుని పిశాచాలు మాయం అయిపోయాయి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.